గిటు గిటు సైడ్ సైడ్ సైడ్.
జై తెలంగాణ!
జై తెలంగాణ!
జై తెలంగాణ! కేటీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం! కేసీఆర్ గారి నాయకత్వం!
సందీప్.
జై తెలంగాణ! కేసీఆర్, కేటీఆర్ గారి నాయకత్వం! జై తెలంగాణ!
నాగయ్య, నాగయ్య, మారయ్య. ఎక్కడ ఉంటారో చెప్పు, ఆల్రెడీ.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం! కేటీఆర్ గారి నాయకత్వం!
జై టీఆర్ఎస్!
ఓకే, జై తెలంగాణ! తెలంగాణ! ఈరోజు గంభీరావుపేట మండలం, గంభీరావుపేట గ్రామం, గంభీరావుపేట మండల బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మండల పార్టీ అధ్యక్షుడు అన్న వెంకటస్వామి గౌడ్ గారు, అట్లాగే గ్రామ పార్టీ అధ్యక్షుడు తమ్ముడు వెంకట్, అట్లాగే పెద్దలు, మనందరికీ మార్గదర్శకులు పొన్నూరు రవీందర్రావు గారి నేతృత్వంలో ఈరోజు వారు పని మీద బయటకు వెళ్ళడం జరిగింది. వారి ఆధ్వర్యంలో గంభీరావుపేట యువకులు, అట్లాగే యాదవ సంఘం పెద్దలు భారత రాష్ట్ర సమితి పార్టీలో చేరడం జరిగింది. వారందరికీ కూడా పేరు పేరున స్వాగతం, సుస్వాగతం పలుకుతూ, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న గౌరవనీయులు తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారి ఆధ్వర్యంలో, అట్లాగే కేటీ రామారావు గారి ఆధ్వర్యంలో రాష్ట్రాన్ని, ఈ జిల్లాను కూడా అభివృద్ధి పథంలో, సంక్షేమంలో అనేక కార్యక్రమాలు చేసుకొని ఈ రాష్ట్రాన్ని దేశంలో ఒక అగ్రగామి రాష్ట్రంగా, మన నియోజకవర్గాన్ని ఆదర్శవంతమైన నియోజకవర్గంగా గౌరవనీయులు కేటీ రామారావు గారి ఆధ్వర్యంలో చేసుకోవడం జరిగింది. వారు చేసిన అభివృద్ధికి ఆకర్షితులై, అట్లాగే పార్టీ కార్యక్రమాల పట్ల మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలి, ఈ రాష్ట్రం మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయితేనే సుభిక్షంగా ఉంటుంది అని చెప్పేసి రైతులను, కార్మికులను, అట్లాగే ఉద్యోగులను, మహిళలను, సబ్బండ వర్ణాలను పట్టించుకున్న ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఈ దేశంలో బీఆర్ఎస్ ప్రభుత్వం. గౌరవనీయులు కేసీఆర్ గారి ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందింది కాబట్టి ఆ కార్యక్రమాలను, అభివృద్ధి ఫలాలను చూసిన వాళ్ళుగా మేము కూడా బీఆర్ఎస్ పార్టీలో చేరి మళ్ళీ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రి చేసేవారు కూడా, మళ్ళీ కేటీ రామారావు గారిని శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈ రాష్ట్రంలో చూడాలనే సంకల్పంతో పార్టీలోకి వచ్చిండ్రు. తప్పకుండా వారందరూ కూడా ఏదైతే వాళ్ళ సంకల్పంతో వచ్చిండ్రో వాళ్ళతో కలిసి పనిచేయడం జరుగుతుంది. మా మండల పార్టీ అధ్యక్షుడు, అట్లాగే మా గ్రామ కమిటీ అధ్యక్షుడు, అట్లాగే వివిధ హోదాల్లో ఉన్న మా భారత రాష్ట్ర సమితి పార్టీ కుటుంబ సభ్యులైన నాయకులు, మా పెద్దలందరూ కూడా వాళ్ళందరితో కూడా కలిసి పనిచేయాల్సిందిగా కోరుతూ, తప్పకుండా వారు ఏదైతే కోరుకొని పార్టీలోకి వచ్చిండ్రో తప్పకుండా కలిసి పనిచేద్దాం. అభివృద్ధి ఫలాలను కూడా ప్రజలందరికీ అందజేసి మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వంలో, ప్రభుత్వం వచ్చేంత వరకు కూడా కలిసి పనిచేద్దామని చెప్పేసి ఒక ఆలోచనతో వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా భారత రాష్ట్ర సమితి పార్టీ కుటుంబ సభ్యులైన పెద్దలందరికీ, నాయకులందరికీ, ఈరోజు చేరిన మా మిత్రులందరికీ కూడా, మా అక్క చెల్లెలు, మా అన్నదమ్ములందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం.